హాయ్ అండి, ఈ వీడియోలో మనం చేప ముక్కలు ఫ్రై చేసుకోవడం ఎలాగో చూపిస్తున్నానండి. పండుకప్ప చేప ముక్కలండి ఇవి. ఇవి ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా చేప ముక్కలు శుభ్రంగా వాటర్తో కడిగి, సాల్ట్ అది వేసి కడిగి నీట్గా ఉంచుకోవాలండి. ఇగో 3 చేప ముక్కలు, పండుకప్ప చేప ముక్కలండి ఇవి. ఈ పండుకప్ప అన్న చేప సముద్రంలోనే ఉంటుంది. ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసానండి. అర స్పూను కారం, చిన్న చిటికెడు అంత పసుపు, ధనియాల పొడి హాఫ్ స్పూను, గరం మసాలా చిటికెడు వేస్తున్నానండి. చిటికెడు గరం మసాలా వేసాక ఈ మూడు బాగా నాలుగు బాగా మిక్స్ చేసి చేపలకి బాగా ముక్కలకు బాగా పట్టేలాగా ఒక అరగంట సేపు నానేలాగా ఉంచుతున్నానండి. ఇది బాగా మసాలా అంతా ఇట్లకి బాగా పడితే బాగుంటుంది ఫ్రై. ఇది ఒక అరగంట సేపు ఇలా మసాలా పెట్టి ఉంచి మూత పెట్టి ఒక అరగంట సేపు ఉంచుతున్నానండి. అరగంట అయ్యాక బాగా మసాలా రెండు వైపులు కలిసిలా పెట్టి పొయ్యి మీద కళాయి పెట్టుకొని ముందుగా స్టవ్ వెలిగిస్తున్నానండి. కళాయి పెట్టి ఫ్రైకి సరిపడగా నూనె వేస్తున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత ఈ చేప ముక్కలు వేసి ఫ్రై చేసుకోవడమే. ఇది ఎంతో బాగుంటుంది, రుచిగా ఉంటుంది పండుకప్ప చేప. మామూలు రసంలో వేసుకొని తిన్న రైస్కి బాగుంటుందండి, సాంబార్తో తిన్నా బాగుంటుంది. చేప టేస్ట్గా కూడా ఉంటుందండి. పండుకప్ప అంటారు దీన్ని. రెండు వైపులు తిప్పి వేపుకోవాలండి. సన్న మంట మీద పెట్టుకోవాలా, సిమ్లీలోను, హైలో పెట్టుకోకూడదు. ఒక ఫ్రై అయిపోయండి. చేప ముక్కలు ఫ్రై అవుతే ఇలా ఉంటుందండి. ఇది తీసి సర్వ్ చేసుకోవడమే. గుమగుమలాడే పండుకప్ప చేప ఫ్రై రెడీ అయిపోయిందండి. ప్లేట్లోకి తీసుకుంటున్నప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఈ ఫ్రై రెడీ అయిపోతుందండి. ఇది ఆయిల్ తక్కువే పడుతుంది. డీప్ ఫ్రై చేసుకున్నట్టు ఆయిల్ ఎక్కువ వేసి డీప్ ఫ్రై చేసినట్టే కనిపిస్తుంది చేప ముక్క. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి మా వీడియోని.